సహోదరులారా, జీవముగల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసములేని దుష్టహృదయము మీలో ఎవనియందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. సహోదరులారా, జీవముగల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసములేని దుష్టహృదయము మీలో ఎవనియందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. సహోదరులారా, జీవముగల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసములేని దుష్టహృదయము మీలో ఎవనియందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనము.